పేరు పర్ల్ చోరగుడి అండి. నేను మై ఛాయిసెస్ foundation operation peace maker ప్రాజెక్ట్లో హెడ్ ఆఫ్ ఇంటర్వెన్షన్స్గా పనిచేస్తున్నాను. మై ఛాయిసెస్ ఫౌండేషన్ సంస్థలో ఆపరేషన్ పీస్ మేకర్ ఆరంభించినప్పుడు డొమెస్టిక్ వైలెన్స్, ఈ గృహహింస ఇష్యూ మీద మేము 2012 నుండి పనిచేయటం ఆరంభించామండి. ఈ ప్రాజెక్ట్లో మేము ఫస్ట్ సమాజంలో అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. ప్రజల మధ్య డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏంటి, దీనికి కారణాలు ఏంటి, ఇది ఏ పవర్ ఇంబ్యాలెన్స్ మూలాన ఏ విధంగా సమాజంలో ఫ్యామిలీస్లో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయని, దానికి సహాయంగా మేము కౌన్సిలింగ్ చర్య సర్వీసెస్ ఇస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము ఫ్యామిలీకి, వైఫ్కి, హస్బెండ్కి, అవసరమైతే ఫ్యామిలీకి కూడా కౌన్సిలింగ్ ఇస్తాము. ఈ కౌన్సిలింగ్లో కూడా కొన్ని కొన్నిసార్లు సమస్య తీరకపోతే వాళ్ళు ఇంకా లీగల్గా ఫాలో అప్ చేయాలంటే వాళ్ళకి లీగల్ అడ్వైజ్ ఇచ్చి, అవసరమైతే వాళ్ళ కేసు డీవీ యాక్ట్ కింద టేకప్ కూడా చేస్తామండి. మేము హైదరాబాద్ ఇంకా warangal జిల్లాలో పనిచేస్తున్నాము. మాకు 5 కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయండి. ఎవరైనా సహాయం తీసుకోవాలనుకున్న వాళ్ళు శాలిబండాలో, హైదరాబాద్లో, గోల్కొండ, లక్డీకాపూల్, సికింద్రాబాద్ మరియు warangal జిల్లాలో కూడా ఈ సేవలు ఉచితంగా అందింపబడతాయి. మమ్మల్ని సంప్రదించడానికి మీరు 9333404141 మీద కాల్ చేసి ఉదయం 10 నుండి సాయంకాలం 6 వరకు ఈ సేవలు పొందవచ్చు ఫోన్ ద్వారా. లోకవ్యాప్తంగా ఈ నవంబర్ 25 తారీఖు నుండి డిసెంబర్ 10 వరకు మేము 16 days of activism on gender based violence, అంటే లింగ ఆధారిత హింస మీద మేము అవేర్నెస్ క్రియేట్ చేసే పనిలో ఈ ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేయటం జరుగుతుందండి.
అండి, నా పేరు క్రాంతి, నేను warangalలో ఉంటాను. మై ఛాయిసెస్ ఫౌండేషన్ రెండు విభాగాల్లో పనిచేస్తుంది. మహిళలు, ఆడపిల్లలు, గృహహింస అక్రమ రవాణా నుంచి వారు విముక్తి పొంది సురక్షితంగా ఉండాలని కోరుకుంటాం. హింస, దుర్వినియోగాలు వంటి ఆడపిల్లలపై జరిగే విషయాల్లో దాన్ని ప్రివెంట్ చేయడానికి, దాన్ని నిర్మూలించడానికి అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాం. My Choices Foundation Operation Peace Maker గురించి మనం ఇప్పుడే పర్ల్ గారి ద్వారా విన్నాము. ఆపరేషన్ రెడ్ అలర్ట్ గురించి నేను మీతో పంచుకుంటాను. ఆపరేషన్ రెడ్ అలర్ట్ అక్రమ రవాణా పూర్తిగా నిర్మూలం అవడానికి AHTU women safety వింగ్తో కలిసి గ్రామాలలో పనిచేస్తూ ఉంది. మన తెలుగు రాష్ట్రాలతో పాటు 10 రాష్ట్రాలు భారతదేశంలో ఈ అక్రమ రవాణా నిర్మూలన కొరకు వెస్ట్ బెంగాల్ మొదలుకొని కర్ణాటక వరకు ఈ ప్రాంతాలన్నింటిలో చేస్తూ ఉంది. మేము సుమారు 110 ఎన్జిఓలతో కలిసి భాగస్వామ్యంతో ఈ గ్రామాల్ని చేరుకుంటాం. ప్రతి గ్రామంలో 3 రోజుల కార్యక్రమాలు నిర్వహిస్తాం. తల్లికి, తండ్రికి, అమ్మాయికి, అబ్బాయికి కలిపి వేర్వేరు సందేశాలతో వారు ఎలా ప్రవర్తిస్తే గ్రామాలు అక్రమ రవాణా నుంచి సురక్షితంగా ఉంటాయి, అక్రమ రవాణాకి మూల కారణాలైన గృహహింస, బాల్య వివాహాలు, బాల కార్మిక వ్యవస్థ, మైగ్రేషన్, అక్రమ వలసలు ఇలాంటి వాటన్నిటిని కూడా తెలియపరుస్తూ ఆ గ్రామాల్లో 3 రోజుల అవగాహన సదస్సు తరువాత కూడా ఈ కార్యక్రమాలు కొనసాగించడం కోసం Rakshak, nodal teacher, Gram Mitra and community leader అని నలుగురు ముఖ్యమైన నాయకుల్ని గ్రామాల నుంచి ఎంపిక చేసుకుని వాళ్లతో కలిసి మా కార్యక్రమాల్ని గ్రామాల్లో కొనసాగిస్తూ ఉంటాం. దీని అంతటి ద్వారా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలు, మహిళలు సురక్షితంగా ఉండాలి, హింస, దుర్వినియోగాల నుంచి తమని తాము ప్రొటెక్ట్ చేసుకుంటూ వాళ్ళ గ్రామాలు సురక్షితంగా ఉంచు, తద్వారా మన సమాజం, మన గ్రామం, మన దేశం సురక్షితమైన దేశంగా మారాలని మేము ఈ ప్రయత్నాల్ని చేస్తూ ఉన్నాం. మమ్మల్ని చేరుకోవాలంటే 1800 419 8588 అనే టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేయవచ్చు. అంతేకాకుండా మనం AHTU women safety వింగ్తో కలిసి కార్యక్రమాలు చేయడం ద్వారా కౌన్సిలింగ్ కానీ, వైద్యపరమైన సహాయం కానీ, ఆర్థికపరమైన విషయాల్లో కానీ, అలాగే ఆడపిల్లకి ఎటువంటి సేఫ్టీ కొరకు సురక్షితమైన ప్రదేశంలో ఉండటానికి మనం భరోసా షీ టీమ్స్తో కూడా కలిసి పనిచేస్తూ ముందుకు వెళుతూ ఉన్నాం.